ఋషికొండ భవనం గురించి ఈరోజు రోజా మాట్లాడుతుంది మాట్లాడితే ఏమైనా మాట్లాడదా అంటే అది జగన్మోహన్ రెడ్డి కోసం కట్టింది కాదు ప్రభుత్వ కార్యక్రమాల కోసం కట్టింది పారిశ్రామికవేత్తలు ఎవరైనా వస్తే అందులో ఉండడానికి కట్టింది అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చింది సరే గతంలో ఏం మాట్లాడింది రోజా ఈ రోజు ఏం మాట్లాడింది రెండు వీడియోలు వినిపిస్తా ఒకసారి వినండి ఈ రోజు మాట్లాడిన వీడియో వినిపిస్తా వినండి మంత్రిగా ఉన్న సమయంలో ఇలాంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని వైజాగ్ లో కట్టడం అనేది నా లైఫ్ లో అది ఒక బెస్ట్ మెమరీగా ఉండిపోతుందని నేను అనుకుంటున్నా ఎందుకంటే పర్యాటక రంగంలో ఈరోజు ప్రపంచ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు కాని వాళ్ళు ఉండటానికి కానీ ఒక ప్రభుత్వం వాళ్ళతో డిస్కస్ చేయాలనుకున్నప్పుడు ఒక అద్భుతమైన ప్లేస్ ఉండాలి అది ఎక్కడికి వెళ్ళినా కూడా ఉన్నాయి అన్ని రాష్ట్రాలకి మన దుర్దర్ కేంద్ర ప్రభుత్వానికి అన్ని పర్మిషన్లు తీసుకొని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది సో దాదాపుగా అరవై ఒక్క ఎకరాలు పైగా ఉన్న ఈ ల్యాండ్ లో నైన్ పాయింట్ ఎయిటీ ఎయిట్ అంటే దాదాపుగా పది ఎకరాలలో ఒక ఏడు బ్లాక్లు కట్టడం జరిగింది సో ఈ ఏడు బ్లాక్లు కట్టేటప్పుడు కూడా ఎంత యాగి చేశారు ఎంత విషం జిమ్మారు ఇప్పుడు ఏం అంటే ఆ భవనం జగన్మోహన్ రెడ్డి కోసం కట్టింది కాదు ప్రభుత్వం కోసం కట్టింది లేదంటే పారిశ్రామికవేత్తలు ఎవరైనా వచ్చినా లేదంటే రాష్ట్రపతి వచ్చినా ప్రధానమంత్రి వచ్చినా సో అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి ఏదో ఒక భవనం కావాలి కాబట్టి వాళ్ళ కోసం కట్టింది అని చెప్పుకోతుంది ఏది ఐదు వందల కోట్ల రూపాయలతో ఇదే రోజా గతంలో ఏమైనా మాట్లాడింది ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తా ఒకసారి వినండి హరిత రిసార్ట్స్ అని చాలా పాతవి ఉండేవి వాటి ప్లేస్లో అత్యంత ఆధునీకరించి ఈరోజు వరల్డ్ క్లాస్ లెవెల్ అని చెప్పొచ్చు ఈరోజు ఏడు బిల్డింగ్స్ని నిర్మించడం జరిగింది అండ్ చాలా శుభదినం ఈరోజు మంచి టైంలో దాని గృహ ప్రవేశం కూడా చేయడం జరిగింది యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది కానీ ఈ మధ్య మ్యాన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే పర్సనల్ గా కాదు కదా సో ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటే బాగుంటుంది ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్ లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది ఒకసారి చెప్పమ్మా చెప్పు చెప్పోసారి అదే మాట ఆ యాదవ్ ఇందాక ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఏ యాదవో చెప్పాడని చెప్పేసి అంటే మేము అప్పటికే చెప్పాం రోజానే చెప్పింది రోజా చెప్పింది ఆ గుడివాడ అమ్మర్నాథ్ చెప్పాడు బొత్స వస్తున్నారు చెప్పాడు ముఖ్యమంత్రి చెప్పాడు నేను వైజాగ్ వెళ్ళిపోతాను రెండు నెలలో వెళ్ళిపోతాను నెలలో వెళ్ళిపోతాను ప్రమాణ స్వీకారం అక్కడి నుంచే చేస్తాను పరిపాలన మొత్తం అక్కడి నుంచో చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఆ పిచ్చిన కొడుకు తెలియట్లు అవన్నీ కూడా అది ఎద్దులకు వయసు వచ్చింది తాడి పెరిగినట్టు పెరిగాడు కానీ వాడికి అసలు ఇంగీత జ్ఞానం వాడేది ఎంతనా లేదు అడికి వాడికి వచ్చింది అలా ఒకటి ఆడికి కానీ నీకు కానీ రోజాకు కానీ కొడాలానికి కానీ వచ్చింది ఏంటంటే అమ్మనాభూలు తిట్టాడు మైక్ కనబడితే ఒళ్ళు మర్చిపోతారు అన్నమాట ఏది పడితే అది మాట్లాడాడు మేము మరి ఇవాళంత సొంతపోసం మాటలు మాట్లాడుతున్నాం గతంలో మీరు చెప్పినాయే కదా మేము కొత్తగా ఏం చెప్పట్లేదు కదా ఇవాళ కొత్తగా మాట్లాడేది ఏం కాదు కదా గతంలో మీరు మాట్లాడిందే కదా ఆ రోజు మీరు ఒళ్ళు కొవ్వుకి మాట్లాడారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై మేము వచ్చేస్తాం ఆల్రెడీ నూట యాభై సీట్లు ఇచ్చేశారు కదా మాకు ఓ పదో పదిహేను పోయినా సరే మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తాం మనం ఎంత కట్టేసుకోవచ్చులే ఈ భవనం మనకేం చెప్పేద్దాం ఎవడేం పీక్తాయలే అని అని భ్రమలో బతికేసారు ఆ రోజున ఇవాళ మళ్ళీ గొక్కెటి గొక్కెట్టు ఎడుతున్నారు కుక్కేడుపులు ఎవడన్నాడో అన్న ఎదవాడు అని చెప్పేసి అని ఆ పొరంబోకి ఎదోకి చెప్పు లేదంటే నిన్నే అంటున్నాడా ఎదవని చెప్పేసి అని కొడాలి నాని అనే వ్యక్తి రోజంతా పెడుతున్నాడు ఎదవని చెప్పేసి అని సిగ్గు కూడాను ఒకసారి ఆ ఏదో ఒక చెప్పు ఏదో చెప్తే కొద్దిగా అన్న జనమన్నా ఆ పనికి మళ్ళీ అదొకే నోరు వేసుకొని పడిపోతున్నాడు ఏదో ఒకలాగా ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం రాదు ఆడికి రాదు నీకు రాదు రోజా కూడా సిగ్గుసారం అనేది లేదు గతంలో నువ్వు చెప్పిందే కదా మరి ఎలా మాట మారుతాను సిగ్గు అనిపించట్లేదా మళ్ళీ పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నాయి ఎక్కడికి వచ్చి ఇందాక ఏదో మాట్లాడుతూ ఈవీఎం ట్యాంపరింగ్ అంటుంది లేదంటే ఇంకో రకంగా అంటుంది ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అంటుంది అది ఏది ఆడదావ ఆంధ్ర ఆడదావ ఆంధ్ర బడ్జెట్ నూట ఇరవై కోట్లు అంటే నూట ఇరవై కోట్లయితే వంద కోట్లని చెప్తుంది అందులో నువ్వు ఖచ్చితంగా ఎలాగ జైలుకి వెళ్తావు హండ్రెడ్ పర్సెంట్ ఆడదాం ఆంధ్రం అని ఏదైతే మీరు కార్యక్రమం చేశారో ఖచ్చితంగా అందులో డబ్బులు తినేసో ఆడదాం ఆంధ్ర అని చెప్పేసి అని ఖచ్చితంగా ఆ కేసులో నువ్వు నొక్కేసింది ఎంత ఉందో అంత నీ జాతకు నువ్వు ఖచ్చితంగా జైలుకి వెళ్తావు అందులో ఎలాంటి సందేహం లేదు ఆల్రెడీ కేసులు కూడా బుక్ అయినాయి కదా నీ పైన నీ పైన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పైన ఆల్రెడీ కేసులు బుక్ అయినాయి ఒక రెండు మూడు రోజులు ఊపిపట్టాను ముందు ముసలి పండుగ ఈ అసెంబ్లీ సెషన్ ఏదైతే ఉందో ఈ ప్రమాణ స్వీకారాలు ఏవైతే ఉందో ఇవన్నీ అయిపోగానే ముందు మీ పనే పడతారు ఆ రోజు ఉక్కెట్టేదాలు మనం అంతా కూడా ఆ రోజు తెలుస్తుంది వంద కోట్ల నూట ఇరవై కోట్ల అనేది ఆ రోజు తెలుస్తుంది ఎంత కేటాయించారు ఎంత ఖర్చు పెట్టారు ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టారు ఎంత నొక్కేశారు దాంతోపాటు తిరుపతి కూడా ఒకటి ఉంది మనకి తిరుపతి స్కామ్ ఒకటి ఉంది మనకి దర్శనాల పేరుతో టికెట్లు అమ్ముకొని మనం వెళ్ళినప్పుడల్లా కూడా ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్లిపోయి వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు చేసాం కదా మనం ఆ స్కామ్ కూడా ఉంది మన దగ్గర ఆ రెండు ఉన్నాయి త్వరలో నువ్వు కూడా వెళ్తావు జైలుకి నీ మీద కూడా కేసులు బుక్ అవుతాయి ఆల్రెడీ ఒకటే కాదు రెండు కాదు మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల సొమ్ము పది కుక్కల కన్నా హీనంగా మోహే వేసేసారు మామూలుగా మీలా అయిపోయింది అనుకుంటున్నావు అప్పుడే ఆ రోజే ఎదిగండి అంచు నువ్వు వేసావు కదా గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు టపాసులు కలచవు కదా ఆ రోజు కూడా నువ్వు అయిన రోజున మేము కూడా దీపా దీపావళి చేస్తాం ఆ రోజున ఆడేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఆడికి మూడింది అవకాశం లేదు కాబట్టి మనకి ఏ ఏది గచ్చంతరం లేకడికి ఆడికి పిచ్చి పట్టేసా ఎదోకే ఆడలా మాట్లాడుతున్నాడు ఆ కొడాలికి నీకు ఇద్దరికి ఉంటుంది ఇది వాళ్ళు బాగోతు అన్నమాట ఏదో చెప్పేది వాళ్ళే మాట్లాడేది వాళ్ళే మళ్ళీ అడ్డంగా బొకాయించేది వాళ్ళే బుద్ధులు తిట్టేసేది వాళ్ళే అంటే ప్రజలు అంత కొందరి పప్పులకి కనబడుతున్నారు వాళ్ళకి గూగుల్లో ఎట్ట కొడితే అట్ట వచ్చేస్తాయి యూట్యూబ్లోకి వెళ్ళి అలా కొట్టేమంటే ఇలా వచ్చేస్తాయి వీడియోలు మొత్తం గతంలో మీరు ఏం మాట్లాడారు ఇప్పుడు ఏం అనేది మరి మీరు ఎవరికి చెప్తున్నారు పాఠాలు ఇక్కడ ఎర్ర కొడాలని ఇప్పుడు నువ్వు ఎదవం తిట్టింది ఎవరిని రోజన్నా లేదని జగన్మోహన్ రెడ్డినా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డిని ఆ గుడివాడ అమర్నాథ్ని అలాగే బస్సు వస్తున్నారని నువ్వు తిడితే గిడితే ఎదవాలని చెప్పేసి నాన్న తిట్టాలా చెప్పిన ఎదవాలే కాబట్టి ముఖ్యంగా రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఉండి స్వయంగా రోజానే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది జగన్మోహన్ రెడ్డి కోసమే నిర్మిస్తున్నాము ఆల్రెడీ ఒక కమిటీ వేసాము ఆ కమిటీ రుచికొండ ఉంటే బాగుంటుందని చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటారా అని చెప్పేసి అని రోజా చెప్తే ఎకంగా గుడివాడ అమ్మైతే జగన్మోహన్ రెడ్డి కోసమే అర్థమైంది అయితే ఏంటి ఇప్పుడు అలాగే అనుకోండి అన్నాడు ముందా ఎదవను తర్వాత మమ్మల్ని అందుకెళ్ళలే వారం బాబు పనికి మలసి ఉంటుంది అలా కానీ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని అనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డిని అని ఆ గుడివాడ అమర్నాథ్ని అలాగే బస్సు వస్తున్నారని నువ్వు తిడితే గిడితే ఎదవాలని చెప్పేసి నాన్న తిట్టాలా చెప్పిన ఎదవలు అవు కాబట్టి ముఖ్యంగా రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఉండి స్వయంగా రోజానే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది జగన్మోహన్ రెడ్డి కోసమే నిర్మితున్నాము ఆల్రెడీ ఒక కమిటీ వేసాము ఆ కమిటీ రుచికొండ ఉంటే బాగుంటుందని చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అని చెప్పేసి అని రోజా చెప్తే ఏకంగా గుడివాడ అమర్నాథ్ అయితే జగన్మోహన్ రెడ్డి కోసమే కడనండి అయితే ఏంటి ఇప్పుడు అలాగే అనుకోని అన్నాడు